సమావేశం జడ్జి పెద్ద ఆలోచన కూడా చేయలేదండి ఆ రోజు. ఎందుకంటే ప్రజా నిర్ణయం ఏకోన్ముఖంగా ఉండింది ఆ రోజు. ఎవరు పట్టినా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాల్సిందేననే ఒక ఆలోచనతో ఆ రోజు ఎన్నికలు జరిగితే నూట యాభై ఒక్క సీట్లతో ఆ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు పదవి స్వీకారం చేసిన తర్వాత ఎవరు కూడా ఉన్నటువంటి స్థానిక నాయకత్వం కావచ్చు, కార్యకర్తలు అందరూ కూడా ఎంతో సంతోషంలో వారి కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటూ వచ్చారు. అనుకోని పరిస్థితుల్లో కరోనా వస్తే రెండు సంవత్సరాల కాలం పూర్తిగా వృధా అయిపోయిన తరువాత ఆ కాలంలో కూడా ఎవరు మాకు అనే ఆలోచనతో కార్యకర్తలు ఉన్నారేమోనని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు భావించడం జరిగింది. మామూలుగా అయితే తెలుగుదేశం పార్టీ ఓడిపోయిన రోజు మూడు సంవత్సరాలు ఆ పార్టీ నాయకులు కానీ వ్యక్తులు కానీ ప్రజల మధ్యకు వచ్చిన సందర్భమే లేదు ఆ రోజు. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అపజయం పాలైన ఒక్క మూడు మాసాలలోనే అందరినీ కూడా మళ్ళీ జాగృతం చేసి కార్యకర్తలందరినీ ఉత్సాహపరిచి ఒక దిశానిర్దేశం చేసినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ప్రజల్లోకి వెంటనే వచ్చి నాయకులందరినీ కూడా ఉత్తేజపరిచి మనం గెలుపు ఓటమికి అతీతులం, ప్రజాహిత కార్యక్రమాలలో అన్యాయం జరిగినప్పుడు ప్రజల పక్షాన నిలబడి పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి మనకు ఉన్నది, అందరూ కూడా ప్రజల్లోకి వెళ్ళండి అని చెప్పి ఎన్నో కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. మరి జిల్లా నాయకుడు శ్రీ కాకాణి గోవర్ధన్ రెడ్డి గారు అధ్యక్ష స్థానంలో ఉండి ప్రతి ఒక్క కార్యక్రమాన్ని మన నియోజకవర్గాలలో ఈ జిల్లాకు సంబంధించి పూర్తి స్థాయిలో అవి ధర్నాలు కావచ్చు, జిల్లా అధికారులకి మెమరాండంలు ఇవ్వటం కావచ్చు, లేకుంటే మరి ఏదైనా కార్యక్రమం ప్రభుత్వ దృష్టికి వాళ్ళు చేస్తున్నటువంటి పొరపాటును ఎత్తి చూపాలనేటటువంటి ప్రతి ఒక్క కార్యక్రమంలో కూడా కార్యకర్తలందరూ కూడా పాలు పంచుకోవటం జరిగింది. ఎక్కడో కార్యకర్తలు ఒక రెండు ఫ్లెక్సీలు కట్టారు, ఉదయాన్నే ఆ ఫ్లెక్సీలు కోసేస్తారండి. ఫ్లెక్సీలు కోస్తే ఏమవుతుంది నాయన? వేయగలిగినంత అయితే వచ్చే జనం రాకుండా పోరు కదా. కానీ నేను ఒకటే చెప్తున్నా, తెలుగుదేశం వాళ్ళు ఒక సవాలు విసిరారు ఈరోజు మనకు. సవాలు నేను స్వీకరిస్తా ఉన్నానని కూడా మనం చేస్తా ఉన్నా. ఫ్లెక్సీలు లేదు, ఏమి కోయాలో చూపిస్తానని కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కరికి అండగా నిలబడతాం, నాయకులు అందరూ కూడా ప్రజలకు ముందు నిలబడతాం, కార్యకర్తల ముందు నిలబడతాం. ఈ దౌర్జన్య పరిస్థితులు పరిస్థితులు కల్పించిన వాళ్ళకి సరైన సమాధానం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చెప్తామని మనం చేస్తూ, మరి ఈరోజు ఎంతోమంది పెద్దలు మాట్లాడవలసి ఉంది, వారందరికీ కూడా అవకాశం ఇచ్చి వారి సందేశాన్ని వినాల్సి కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా మాటతో నా పిలుపుతో ఇంత వేల మందిగా వచ్చినటువంటి నా సోదరి సోదరులకి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నా. జై జగన్, జై.